నమస్తే. మన telugu cinema కలకల్లాడుతుంది. ఎన్ని సినిమాలు వచ్చినాయి ఈ మధ్య, చాలా మూవీస్ రిలీజ్ అయినాయి. జూనియర్తో మొదలు పెడదాం. మనం జూనియర్ నుంచి తీసుకుందాం. జూనియర్ వచ్చింది, వెంటనే hariharaveeramallu వచ్చింది, మంచి టాక్ వచ్చింది ఆ రెండు మూవీస్కి, అయినా ఏం చేయలేకపోయినాయి. ఆ తర్వాత ఈ వారంలోనే కూలీ వచ్చింది, సూపర్ స్టార్ది పెద్ద సినిమా వార్ వచ్చింది, హృతిక్ రోషన్ది. ఆ రెండు సినిమాలతో నెమ్మదిస్తా అనుకున్నారు, కానీ కాదు, స్తంభాన్ని బద్దలు కొట్టుకొని వచ్చినట్టు సినిమా కూడా బాక్స్ ఆఫీస్ను బద్దలు కొడుతోంది. దేని గురించి అర్థమయ్యి ఉంటుంది మీకు స్తంభం అనగానే? mahavatar narsimha పెద్ద హీరోలు వర్కౌట్ అవ్వలేదు, పెద్ద బ్యానర్ వర్కౌట్ అవ్వలేదు, పెద్ద బడ్జెట్, భారీ బడ్జెట్ వర్కౌట్ అవ్వలేదు, తెర మీద పెద్ద నటులు లేరు, అయినా సక్సెస్ అయింది. గొప్ప విషయం ఇది. ఈ మధ్య కాలంలో అంటే hariharaveeramallu వంటి చారిత్రకం, అంటే కాస్త కల్పితం అనుకోండి, వచ్చిన kingdom వంటి క్రైమ్ మాఫియా వంటి రిలీజ్ వచ్చిన, Junior romantic love story Junior ఇట్లాంటివి వచ్చిన, star hero Coolie, super star Coolie వచ్చిన, హృతిక్ రోషన్ ఇంకా మల్టీ స్టారర్ మూవీ అది వారు వచ్చిన, మరి అలాంటి సినిమాలకు అంత పెద్ద భారీ బడ్జెట్, సూపర్ స్టార్లు అంత హడావిడి చేసిన సినిమాలు వచ్చినా సరే ఆ సినిమాలకు లేని దమ్ము హిందూ పురాణాల్లోని కథకొచ్చింది. అంటే హిందూ పురాణాలను, మన పురాణాలను చూపించే పద్ధతిలో చూపిస్తే, చెప్పే పద్ధతిలో చెబితే చూడ్డానికి జనం సిద్ధంగా ఉన్నారని మరొకసారి రుజువైంది. నరసింహావతారమైన, వరాహావతారమైన మన పురాణ కథను చెప్పగలిగే తీరులో చెబితే, చెప్పగలిగే ప్రతిభ ఎవరికన్నా ఉంటే, చెప్పాలన్న సిన్సియారిటీ ఉంటే సూపర్ హిట్ అవుతుందని నిదర్శనం ఇది. అయితే అమ్ముకోవాలని చూస్తే మాత్రం ఇంకా aadipurush లెక్కనే అయిపోతుంది. ఆ డైరెక్టర్ మాటలు చూసినాం మనం, బాక్సాఫీస్ రికార్డులు తనకు అక్కర్లేదు, కథ చెప్పాలనుకున్నాడు, వాటి మీద ఇంట్రెస్టే లేదు ఆయనకి, కానీ కథ చెప్పాలనుకున్నాడు, అందరికీ చూపించాలనుకున్నాడు, పద్ధతిగా తీయాలనుకున్నాడు. అందుకే పెద్ద హీరోల దగ్గర కూడా పోలేదు ఆయన. gunashekar అనుకున్నాడు రానాను హిరణ్యకశ్యపుడుగా రానానంటే అందరూ ఊహించుకున్నారు అభిమానులు ఎప్పటి నుంచో, ఇంకా చర్చ నడిచింది కొన్ని రోజులు gunashekar దర్శకత్వంలో. మళ్ళీ నరసింహస్వామి పాత్ర ఎవరో ఇంకా అసలు ప్రస్తావన కూడా రాలేదు, అసలు ఆయన ఎంపిక కూడా చేయలేదు. కానీ రానా హిరణ్యకశ్యపుడుగా అనుకున్నారు. లేదు, ఏమైందో తెలియదు. అది శాకుంతలం తీసి చేతులు కాల్చుకున్నాడు ఆయనే. ఆమీర్ ఖాన్ మహాభారతం అంటున్నాడు కొంతకాలంగా, రాజమౌళి మహాభారతం తీస్తా అంటున్నాడు. ఇంకా మరి చాలా రోజుల నుంచి చర్చ నడుస్తుంది. ఇంకా రణధీర్, saipallavi అయితే రామాయణం మొదలైపోయింది. అట్లా పెద్ద పెద్ద స్టార్లను తెచ్చిపెట్టి పిఆర్ ద్వారా హడావుడి చేసి అంత మాత్రాన ఆట ఆడదు. aadipurush ఏమైందో చూసినాము. కానీ నిజంగా సిన్సియర్గా చెప్పాలనుకుంటే మాత్రం మహావతార్ వంటి కథలు దొరికితే మనకి ఇంతకాలం మనకు హిరణ్యకశ్యపుడు అంటే, హిరణ్యకశ్యపుడు వధ అంటే, హిరణ్యకశ్యపుడు కథ అంటే అంటే కొన్ని పాటలు భజనలు ఉంటాయి ఏవో. చివరిలో స్తంభంలో నుంచి నరసింహస్వామి వస్తాడు. అంటే హరినామ స్మరణం చేస్తుంటే సొంత కొడుకునే ఏది నీ హరి లేడు ఏం లేడు ఎక్కడున్నాడో చూపించంటే ప్రహ్లాదుడు అనడం ఇందుగలడు అందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెతికి చూసిన అందందే గలడు దాని తెలుసు కదా. ఇంకా పద్యము చాలా ఫేమస్ పద్యం పోతన భాగవతంలో. అట్లా నీ నీ అంతటా నీ స్వామి ఉన్నాడు, హరి ఉంటాడంటే సరే మరి స్తంభంలో చూపించని గదతో ఆ స్తంభాన్ని కొడితే అందులోంచి నరసింహస్వామి వస్తాడు అని చెప్పాడు కదా. గ్లానిర్భవతి భారత సంభవామి యుగే యుగే అంటే గ్లానికి, ధర్మానికి గ్లాని హాని జరిగినప్పుడు నేను యుగ యుగంలో పుడతాను నా భక్తులను కాపాడుకోవడానికి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం నేను పుడతాను అన్నట్టుగానే తల్లి కడుపులో ఉండగానే హరినామ స్మరణ చేస్తూ తన భక్తుడిగా మారిపోయిన తన ప్రహ్లాదుని, చిన్నారి ప్రహ్లాదుని కాపాడడానికి హరి వచ్చి హిరణ్యకశ్యపుని చంపడం. ఇంకా కథ అవతార కథ అయితే మనకు తెలుసు కొంచెం, కానీ ఎంత అద్భుతంగా చూపించాడో అసలు ఆ గ్రాఫిక్ వర్క్తోనే. కానీ మనం విన్నది మామూలుగా ఇంతకుముందు వచ్చిన సినిమాలు ఏంటంటే మొత్తం ఇదంతా చూపిస్తాడు, శత్రువుగా ఎలా ఎదుగుతాడు, తల్లి లీలావతి గర్భంలో పడడం నుంచి నారదుని వల్ల ఎట్లా ఎదుగుతాడు, ఇంకా జయ విజయులు అదే ఆ శాపము అదంతా తెలుసు కదా. చివర్లో ఒక ఘట్టం ఇంకా నరసింహస్వామి వచ్చి ప్రహ్లాదుని చంపడంతో ముగుస్తుంది. ఇంతే ఉంటుంది ఆ ఘట్టం మామూలుగా మనం చూసిన సినిమాలు కానీ కొన్ని నాటకాలు అవి చూస్తే. కానీ ఇందులో ఇంకా యుద్ధం జరిగిన తీరు వాళ్ళిద్దరికి హిరణ్యకశ్యపుడు నృసింహస్వామి మధ్య జరిగిన యుద్ధాన్ని చాలా రోజుల పాటు చూపించారు. నిజంగా కూడా భాగవతంలో అట్లనే ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్య చాలా రోజుల పాటు యుద్ధం జరుగుతుంది, సుదీర్ఘ వార్ జరుగుతుంది అనమాట. అదే అసలు గ్రాఫిక్లో ఎంత అద్భుతంగా చూపించారు. ట్రెండ్ మారుతోంది. మన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి, లేదా నిజమైన వాస్తవాలు, అసలైన భారతదేశ చరిత్ర, అలాగే ఈ వాస్తవ పరిస్థితులు అంటే వర్తమానంలో కూడా జరుగుతున్న వాటిని వాస్తవంగా చూపిస్తే చూడడానికి జనం సిద్ధంగా ఉన్నారు. కేరళ స్టోరీ, కశ్మీర్ ఫైల్స్, 30 ఏళ్ల క్రితం జరిగిన కశ్మీర్ ఫైల్స్, నిన్న మొన్న ఇంకా జరుగుతున్న కేరళలో జరుగుతున్న అరాచకాలు, ఇవన్నీ కేరళ స్టోరీ, ఇవన్నీ కూడా అంటే హిందుత్వ రిలేటెడ్ మూవీస్, మన హిస్టరీ రిలేటెడ్ మూవీస్ చాలా హిట్ అవుతున్నాయి. హనుమాన్ చూసినాం, చిన్న మూవీ అసలు, అంటే మన భక్తికి సంబంధించిన మన పురాణాలు, ముఖ్యంగా మన దేవుడి గురించి చెప్తే చాలా అద్భుతంగా స్వీకరిస్తున్నారు జనాలు. అయితే ఇంతకాలం దేవుడు అంటే ముందు నుంచి కూడా పౌరాణిక సినిమాలు ఇంతకు ముందు లేవా, భక్తి సినిమాలు ఇంతకు ముందు లేవా, ఇప్పుడు కొత్తగానంటే ఏం కాదు, ఉన్నాయి, చాలా మూవీస్ వచ్చినాయి. రామాయణ భారత భాగవతాలకు సంబంధించిన చాలా సినిమాలు వచ్చినాయి. కానీ మొన్నటి వరకు కూడా మనం దేవుడి గురించి, ఒక దేవుడు అంటే ఒక పెద్ద హీరో, మంజునాథ అనగానే చిరంజీవి, ఇట్లా అంటే ఒక పెద్ద హీరో ఎగ్జాంపుల్ చెప్పిన నేను, హీరో అంటే ఇంకా వీళ్ళు ఇలాంటి వాళ్ళే ఉండాలి, పెద్ద స్టార్సే ఉండాలి అన్న పరిస్థితి నుంచి ఒక యానిమేషన్ ద్వారా పిల్ల పెద్దలు అంటే ఇంకా అందరూ చూసేలా, ఒక స్టార్ అనేది లేకుండా, ఒక స్టార్లు ఎవరు లేకుండానే అందరూ కలిసి హాయిగా చూడొచ్చు అనిపించిన సినిమా ఇది.
ఇండియన్ ఇక మూవీ గురించి చెప్పాలంటే ఇండియన్ మూవీ ఇండస్ట్రీలో కొన్నేళ్ళుగా దుమ్ము రేపుతున్న hombalefilms దశావతారాల్ని ఒక సిరీస్ లాగా ఆధునిక టెక్నాలజీతో యానిమేటెడ్ సినిమా లాగా తీసుకురావాలనేది ఒక మంచి సంకల్పం అని చెప్పొచ్చు. దాంట్లో మొదటిదే ఇప్పుడు విడుదలైన mahavatar narsimha. 2D 3Dలలో పాన్ ఇండియాలో రిలీజ్ చేశారు 5 ముఖ్యమైన భాషల్లో. ఇంకా విష్ణు పురాణం, నరసింహ పురాణం, శ్రీమద్ భాగవత పురాణం అనే 3 పురాణాల్ని క్రోడీకరించి రాసుకున్న కథ ఇది. అసలే భక్తి కథల్ని కూడా క్రియేటివ్ ఫ్రీడమ్ పేరుతో అనేక ఉపకథల్ని చేర్చి, మసాలాలు కూడా చేర్చి, పొల్యూట్ చేసి పిచ్చి పిచ్చి క్రియేషన్లతో పిచ్చిలేపే ఇండస్ట్రీ మనది, ప్రత్యేకించి తెలుగు ఇండస్ట్రీ. చాలా ఉదాహరణలు ఉన్నాయి, ఇప్పుడు నేను కొత్తగా మళ్ళీ చెప్పక్కర్లేదు. అయితే ఇవి యానిమేటెడ్ సినిమాలు కాబట్టి హాయిగా, అంటే ఎవడి ఇమేజ్ బారిన పడకుండా కేవలం కథ కథనానికి తగిన సీన్లతో చూడొచ్చు. అందుకని ఈ తరం పిల్లలకు పురాణాలు పరిచయం చేయాలనుకుంటే ఫ్యామిలీతో కలిసి వెళ్ళండి. అబ్బాయి యూట్యూబ్లోనో నెట్లోనో ఆ నరసింహస్వామి కథ తెలియదా మాకు, ఎన్నో చూస్తాంలే అంటే తెలుస్తుంది. కానీ కథ చెప్పే విధానాన్ని కుటుంబంతో కలిసి ఎంజాయ్ చేస్తూ పురాణ కథల్ని తెలుసుకోవాలి, తెలియనివ్వాలి. మరి నరసింహస్వామి మీద ఇంతకుముందు రాలేదే సినిమాలు అంటే ఇందాక నేను చెప్పినా కదా, చాలా వచ్చినాయి. మన పురాణాల సంబంధించి మన దశావతారాల మీద చాలా మూవీస్ వచ్చినాయి, బోలెడు వచ్చినాయి. కానీ ఇది వేరు. అవి నటులు నటించిన సినిమాలు, నటులు మాత్రమే కనిపించారు అక్కడ. ఇందులో పాత్రలు మాత్రమే కనిపిస్తాయి, అది తేడా. మిగతా అవతారాల కన్నా కూడా నరసింహ అవతారం కథలో ఎమోషన్ ఉంటుంది. ఎందుకంటే సొంత కొడుకును, కన్న కొడుకే ఎదురు తిరిగితే, కన్న కొడుకు తిరుగుబాటు చేస్తే ఎట్లా ఉంటుంది? అందుకని పిల్లల్ని ఆకర్షిస్తుంది కథ. ఒక పిల్లవాడి అచంచలమైన దృఢత్వం, ఎంత హింస పెట్టినా, తండ్రి హింసకు గురి చేసినా కోల్పోని ఆశావాదం, దేవుడికి పూర్తిగా సరెండర్ అయిపోవడం. నిజంగా ప్రహ్లాదుని పాత్రను చక్కగా ఆవిష్కరించాడు దర్శకుడు. చివరి అరగంట నిజంగా గూస్ బంప్స్ అని చెప్పొచ్చు. ఇది థియేటర్ ఎక్స్పీరియన్స్ సినిమానే. ఇప్పటికి ఇంకా చూడకపోతే చూడండి. తన చిటికెన వేలు మీద ఉగ్ర నరసింహుడు తన శరీరం మొత్తాన్ని తలకిందులుగా నిలబెట్టడం చూసి తీరాల్సిన సీన్. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. ఎక్కడరా నీ శ్రీహరి అని అడిగితే, హిరణ్యకశ్యపుడు లాంటి రాక్షసుడు పిల్లలకెదురైతే ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెతకి చూసిన అందందేగలడు దానవాగ్రిని అని చెప్పేంత ధైర్యాన్ని పిల్లలకు అందిస్తుంది ఈ మూవీ. చూడండి తప్పకుండా. ఇలాంటి సినిమాలను మనం ప్రమోట్ చేయాలి, ఆదరించాలి. ధన్యవాదాలు.